ఒక యుద్ధం తర్వాత కలిగినటువంటి విజయం ఎంత ఆనందాన్ని కలగజేస్తుందో, ఆ ఆనందం వెనుక దేశ సమగ్రత, సమైక్యత కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా దేశమాతం కోసం అర్పించినటువంటి సైనికుల త్యాగాన్ని తలుచుకున్నప్పుడల్లా మనసు బరువెక్కుతుంది, బాధ వ్యధ కలుగచేస్తూ కంటి మీద నీటి పొరలను తెప్పిస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగినటువంటి యుద్ధంలో మత ఉగ్రవాదులతో హోరాహోరీ పోరాడుతూ కొందరు సైనికులు తమ ప్రాణాలని దేశమాతం కోసం అర్పించిన విషయం మనందరికీ తెలిసిందే. వారందరికీ కూడా మన యొక్క కన్నీటి జోహార్లు. అదే సందర్భంలో ఒక యువ కిషోరమైన మురళీ నాయక్ విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అతి చిన్న వయసులోనే వీరోచితంగా మత ఉగ్రవాదులని సరిహద్దులు దాటకుండా నిరోధిస్తూ వీరోచితంగా శత్రువుల గుళ్ళకి తన గుండెను అడ్డుపెట్టి ఐదుగురిని హతమార్చి తాను కూడా భరతమాత ఒడిలో ఒరిగిపోయాడు. ఆ త్యాగం, ఆ స్ఫూర్తి ఎప్పటికీ ఎవరూ మరువలేనిది. ఆ యువ కిషోరాన్ని కన్నా తల్లిదండ్రులు కూడా ధన్యులే. సహజంగా సమాజంలో ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలు ఒక ఇంజనీర్ గానో, ఒక డాక్టర్ గానో, ఒక ఐఏఎస్ గానో, ఒక ఐపీఎస్ గానో, లేదా ఎంతో ఉన్నతంగా ఉజ్వలంగా ఎదగాలని కోరుకుంటూ అహర్నిశలు శ్రమిస్తూ తమ పిల్లల కోసం తాము త్యాగాలు చేస్తూ ఉంటారు. అందులో కొందరు మాత్రమే తమ పిల్లలు దేశ రక్షణ కోసం, దేశ సేవ కోసం అందించాలి అనేటువంటి తపనకు కూడా గురి గురి అవుతూ ఉంటారు. అందులో మన మురళీ నాయక్ తల్లి తండ్రి కూడా భాగస్వాములే. నిజంగా మురళీ నాయక్ ఎంత ధన్యజీవో, మురళీ నాయక్ తల్లి తండ్రి కూడా ధన్యజీవులే.
ఇది ఎవరూ కూడా కాదనలేని ఒక సత్యం. జీవితంలో ప్రతి మనిషి తమ దైనందిన జీవితాన్ని హాయిగా ఆనందంగా గడపాలి అని అంటే భరోసా అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది. ముఖ్యంగా మన భారతదేశంలో కోట్లాది మంది తమ యొక్క జీవితాన్ని హాయిగా ఆనందంగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉదయం నుంచి రాత్రి వరకు గడుపుతూ, రాత్రిపూట కూడా హా ఎటువంటి ఇబ్బందులకి గురిగా గురి కాకుండా ఆదమరిచి పూర్తి భరోసాతో గుండెల మీద చేయి వేసుకొని నిద్రిస్తూ ఉంటారు. అదే సమయంలో భారత సరిహద్దుల వెంబడి మన భారత సైనికులు అనుక్షణం ప్రతిక్షణం నిఘా నేత్రాలతో శత్రువులు మన దేశంలోకి అడుగు పెట్టకుండా అనుక్షణం మనకి ఒక భద్రత భరోసాని కల్పిస్తున్నారనేది వాస్తవం. ఏ క్షణాన ఏ ఆపద ముంచుకొచ్చినా, ఏ క్షణాన ఏ అఘాయిత్యాలు జరిగే ప్రమాదాలు ఉన్నా మేమున్నాం అంటూ వీరోచితంగా మన కోసం వారు యుద్ధం చేస్తూనే మన యొక్క సమగ్రతకి, మన యొక్క భద్రతకి పాటుపడుతున్నారు అనేది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం. ఆ ఆదర్శాన్ని మనకి అందజేసినటువంటి వ్యక్తిగా చిరస్థాయిగా మన మనస్సుల్లో ఒదిగిపోయినవాడు మన యువ కిషోరం మురళీ నాయక్ అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఉన్నతంగా ఉజ్వలంగా ఎన్నెన్నో కలలు కంటూ ఎదగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నేటి యువత తమ ప్రతి ఎదుగుదలలో తాము చేయగలిగిన కొంత మంచినైనా సమాజం కోసం చేసే ప్రయత్నాలు జరపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ ప్రధానంగా మనం ఏ స్థాయిలో ఎదిగినా దేశం కోసం, సమాజం కోసం మన వంతుగా మనం కొంత ఆదర్శంగా నిలబడుతూ అడుగులు కదపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దీనికి మన యొక్క విచక్షణ, క్రమశిక్షణ అనేది చాలా చాలా అవసరమైంది. అదే సందర్భంలో మనకుండేటువంటి భావోద్రేకాల్ని అదుపులో ఉంచుకుంటూ చక్కని నడతతో ఇతరులకి ఆదర్శంగా, ఇతరులకు స్ఫూర్తిగా మనం నిలబడగలగాల్సినటువంటి అవసరం ఇంకెంతో ఉన్నది.
ముఖ్యంగా మురళీ నాయక్ అనేటువంటి ఒక యువకులు అందించినటువంటి స్ఫూర్తిని మనం అందుకొని మనం చేయగలిగినంత ఈ సమాజం కోసం చేసే ప్రతి ప్రయత్నం నేటి యువత చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అందుకే మురళీ నాయక్ అనేటువంటి ఒక యువకుడు ఆంధ్రప్రదేశ్ చరిత్ర పుటల్లో చిరస్థాయిగా తన యొక్క స్థానాన్ని ఆక్రమించుకున్నాడు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అతడు ధన్యజీవి, నేటి యువతకు ఒక స్ఫూర్తి, నేటి యువతకు ఒక ఆదర్శం. ఆ యువకుడికి మరొకసారి కన్నీటి అశ్రు తర్పణం అర్పిస్తూ ఆ తల్లి ఆ కిషోరాన్ని కన్న తల్లిదండ్రులకి మానసిక భరోసా కోసం మనం చేయగలిగిన మనం చేస్తూ ఆ స్ఫూర్తి, ఆ ఆదర్శాన్ని అందిపుచ్చుకొని అడుగులు కదిపే ప్రయత్నాన్ని చేద్దాం. జై హింద్, జై భారత్. స్పందించండి, మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి. నమస్కారాలు. Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.